సూపర్ అసలుకి.
ఎంజాయ్ చేస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే రోప్ వే స్టార్ట్ అయింది.
కిక్ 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 ఇస్తుంది ఇది.
ఇక్కడ ఇప్పుడు ఇది ఎంత ఎత్తు ఉందంటే చాలా ఎత్తైన ప్రదేశం నుండి ఇప్పుడు కిందికి దిగుతుంటే మా గుండెలేమో పైకి అలా అలా మెల్లిగా తేలిపోతున్నాయి.
డౌన్ చూడండి, ఒక రేంజ్ లో ఉంది. Yes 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 yes.
అసలు ఎంత చాలా స్లోగా ఇది కిందికి దిగుతూ వెళ్తుంది క్యాబిన్. రోపు, ఈ ఐరన్ రోప్ మీద ఇది వెళ్తూ ఉంది. ఇక్కడ చూడండి, ఇక మొత్తము ఇక్కడ ఉన్నటువంటి సీనరీ సైట్స్, హౌసింగ్ నిర్మాణం ఎట్లా ఉందో ఒకసారి మీరే చూడండి. ఎంత అందంగా ఉందో ఈ ప్రదేశం.
వద్దొద్దు, సెల్ పోతుంది, జాగ్రత్త.
పోతే పోనీ.
వీక్షిస్తుంటే కళ్ళకు చెప్పలేనంత ఆనందాన్ని మనసుకు కల్పిస్తుంది.
ఇది దీన్ని తీయాలి ఖచ్చితంగా డౌన్లో మనం. నా మొబైల్ బాధ, నా మొబైల్ పోయినా కూడా బాధ లేదని నేను వ్యూ తీస్తున్నానండి.
మనం చూడ్డానికి రెండు కళ్ళు చాలవు అన్నట్లుగా ఈ ప్రదేశము యాక్చువల్గా ఇంత ఎగ్జైట్మెంట్
బయటికి పెట్టాను చెయ్యి.
అబ్బా
వ్యూ ఎక్కడ కూడా ఉంటుందా ఇది ఉండదా అంటే ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను, ఎక్కడ కూడా ఇలాంటి సైటు సీనరీ ఉండదని చెప్పేసి.
ఇక్కడ రోడ్ కూడా ఉంది.
అందుకే అంటారు డార్జిలింగ్ డార్జిలింగే ఎప్పటికైనా. డార్జిలింగ్లో ఈ ఈవెంట్ చాలా అద్భుతమైనటువంటి మనకు ఒక ఫీల్ని ఇస్తూ ఉంది. చూడండి, మీరే చూడండి ఎంత అందమైనటువంటి ప్రదేశాలు మంచుతో కప్పుకొని ఆ ప్రదేశం మీరంతా చూస్తున్నారు.
ఫాగ్ చూడండి.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ పొరలు పొరలుగా ఆ మంచు తెమ్మెరలు అలా పైకి వెళ్తూ ఉన్నాయి.
బ్యాక్గ్రౌండ్
ఇప్పుడు మనం చూస్తున్నాము. అలాగే ఈ హిల్ కింది నుండి పైకి ఈ ప్రాంతంలో మొత్తం కూడా టీ తోటలు ఎంత అద్భుతంగా చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని ఎక్కడ చూసినా పచ్చదనంతో
ఎస్,
అబ్బా,
మొత్తం కూడా పళ్ళ పరుపుగా పరుచుకొని ఈ నేలంతా పచ్చదనంతో ఎలా పరుచుకొని పోయిందో మీరే ఒకసారి గమనించండి.
ఇదేనా టీ ట్రీస్? ఇవే చూడనా?
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ ప్రదేశాన్ని మనం ఎప్పుడు కూడా మళ్ళీ
tea garden.
చూడలేము.
చూడలేము అనుకున్నాం. కానీ దీన్ని ఈరోజు చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రదేశంలో ఆహా ఓహో అనేటువంటి రీతిలో మన ప్రయాణం కొనసాగుతుంది. ఇప్పుడు మన రవికుమార్ అండ్ మెహబూబ్ బాషాలు వీడియో
ఎప్పుడు మనం ఫ్లైట్లో రికార్డ్ చేసుకుంటుంటాం. హాయ్ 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 హాయ్, చాలా చక్కగా తీస్తున్నాము.
చాలా నిమగ్నమైపోయి వాళ్ళంతా తీస్తూ ఉన్నారు. ఇప్పుడు అందులో నేను కూడా నా వీడియోని కూడా జోడిస్తున్నాను.
ఇటువైపు బాగుంది కదా.
ఇక్కడ ఈ సీనరీ మనం చూస్తూ ఉంటే ఏంటంటే ఇక్కడ ఎక్కువ కూడా మనము ఇందులో మనం ఎక్కడ కూడా కదలకూడదు.
వద్దు, నువ్వు అక్కడనే కూర్చో, వాళ్ళ ఆ పిల్లోనికి ఇబ్బంది అవుతుంది, అతనికి ఇబ్బంది అవుతుంది పాపం, అతను తీసుకునే ఉంది కదా.
ఎందుకంటే మన బ్యాలెన్స్ అనేటువంటిది కూడా కొంత మెయింటైన్ చేయడం అనేటువంటిది కాబట్టి వన్ సైడ్ మాత్రమే నేను
అటువైపు ఏం లేవు కదనా?
ఇక్కడే ఉండేది.
తీస్తున్నాను. అదర్ సైడ్ మా ఫ్రెండ్స్ కూడా తీస్తున్నారు. What ever maybe. చూడండిగా ఈ ఎలా ఉందో ఒక్కసారి మీరే గమనించండి.
మనం ఫ్లైట్ నుంచి అనా అదే కదా బుద్ధ టెంపుల్ ఆడుంది కదా, ఈడ చూడనా బుద్ధ టెంపుల్
కింది నుండి ఎలా ప్రయాణం సాగించడానికి మేము వచ్చాము ఇందు వరకు అంటే ఈ రకంగా ప్రయాణం సాగించాల్సి వస్తుంది. పైకి పైకి ఏదో చూడండి ఎంత
ఆ రెండు పొగ మంచుల మధ్యలో అక్కడ కనపడే వ్యూ చూడు, అక్కడ వ్యూ చూడది, దాన్ని చూడు.
కదా,
నైస్ వీవింగ్ ఆ దారి ఎక్కడ చూసినా ఒక పాము ఎలాగైతే నాగుపాము ఎలాగైతే వంకర టింకరగా అది
ఇంత ఉంది చూడదు.
आते वक्त हम उधर मिलेंगे ना, वो वाला।
అందంగా నడుస్తూ ఉంటుందో ఆ రకంగా ఇక్కడ మనకు రహదారి కూడా పైకి వెళ్ళడానికి చాలా అందమైన వంపు సొంపులతో అలా సాగుతూ పోతూ ఉంటుంది.
బాబా బాబా బాబా.
పైకి వెళ్ళేటప్పుడు మాత్రం ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుందంటే ఓ కొంత మేరకు భయం కూడా అనిపిస్తుంది. ఎక్కడ ఎక్కడ ఏదైనటువంటి ఏదైనా ఇబ్బందులు కలుగుతాయేమో అనేటువంటి ఫీలింగ్ కూడా మనల్ని అప్పుడప్పుడు మనలో కొంత భయపెడుతూ ఉంటుంది, అనుమానంగా ఉంటుంది.
బో చత్రీలు పట్టుకొని మరీ కూలోళ్ళు పని చేస్తున్నారబ్బా, కింద కాఫీ తోటలో వర్క్ చేసేవాళ్ళు.
అయితే ఎక్కడ ఈ ఎగ్జైట్మెంట్ చూడండి, ఇవన్నీ కూడా టీ తోటలు.
बात नहीं।
టీ
చెప్పేది రికార్డ్ కావాలేనా
చూడండి ఇలా మెల్లగా ప్రయాణిస్తూ ఉంటే,
అన్న? మైక్లో ఎక్స్ప్లెయిన్ చేద్దులే, మీరు దిగండి అబ్బా, మీరు ఫొటోస్ దిగండి. తుమ్మే ఫొటోస్ ఉతరా కుछ भी ప్రాబ్లం नहीं.
wow, what a wonderful sight! It's a miracle, very miracle and interesting viewing. Other side is also.
బా క్రెయిన్లో పోతున్న ఫీలింగ్ ఉంది పైన.
చూడండి ఎంత అద్భుతమైనటువంటి ఫీలింగ్. ఒకసారి ఇటువైపు కూడా మీరు చూడండి, అదర్ సైడ్ మీరు కూడా చూడండి, ఇలా వెళ్తూ ఉంటుంది. బుద్ధ టెంపుల్ అక్కడ మనకు అద్భుతంగా కనిపిస్తుంది. టెంపుల్ వ్యూ అక్కడ చిన్నగా ఉంది, దీన్ని కాస్త నేను వ్యూను పెంచుతూ మీకు చూపిస్తాను. బుద్ధుడు మనకు బ్యాక్ చేశాడు.
हाँ, कम है।
చేయడం వస్తున్నారు.
అక్కడ ఆయన మన ఎంత అద్భుతంగా వెళ్తుందో. ఇంకో రోప్వే క్యాబిన్ మాకు
వచ్చేటప్పుడు నీ సెల్లి నాకు మన స్వామి.
చూడండి అలా ఎలా వెళ్తుందో.
కానీ చాలా స్లో వెళ్తున్నారు లేనా, ఇలా వెళ్ళడమే కరెక్ట్.
చాలా అద్భుతంగా వెళ్తూ
ఫీల్ కూడా నిజంగా అంటే 260 రూపాయలకి వర్త్.
పెట్టచ్చు.
Cabin number 10. Very happiest moment.
వెళ్ళే ప్లేస్ అంతా అంటే చూడ్డానికి బయట అంతా ఇదిగా ఉండొచ్చు, కానీ కింద మాత్రం పెద్ద కొండ, సేమ్ మన స్తంభాలు హైట్ తక్కువ ఉంటుంది మన కింద, కానీ మనం అటువైపుగా చూస్తేనే ఆ మంచు పర్వతాలు ఇదంతా.
అంటే ఇండివిజువల్గా వస్తూ ఉంటే స్టెప్ బై స్టెప్ ఉంది కొండ అట్లా.
What a beautiful sceneries you can watch. వాళ్ళకి కొంచెం గ్యాప్ అయినా మంచిగా వాళ్ళు ఏమైనా రికార్డ్ చేసుకుంటే.
చూడు, ఇటువైపు చూసి ఏదైనా చెప్పు.
మామూలుగా లేదండి, ఒక రేంజ్లో ఉంది. ఖచ్చితంగా మీరు విజిట్ చేయాలి విక్టోరియా మెమోరియల్ని. సో నేను ఏదో అనుకున్నాను కానీ వచ్చిన తర్వాత అర్థమైంది దీన్ని కట్టడం ఎలా కట్టినారు. అంతా పాలరాతితోనే ఉంది. విక్టోరియా మహారాణి విగ్రహం కానివ్వండి, బయట ఎంట్రన్స్ అయితే ఇంకా చాలా బాగుంది. అది కూడా నేను చూపిస్తాను మీకు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. వాళ్ళు వాడిన కత్తులు కానివ్వండి, గన్స్ కానివ్వండి, బస్సెస్ కానివ్వండి, అవి కట్టిన ఒక నమూనా కానివ్వండి, ఆ రోజు ఎట్లా ఉంది. ఇంకోటి మనకు ఎర్రకోట కూడా ఉంది అక్కడ ఫోటో, అక్కడ ఏం జరిగింది అనేది అది కూడా ఒక వాళ్ళు పెయింటింగ్లో వేశారు. అసలు పెయింటింగ్ అయితే అందుకే అండి భారతీయుల గొప్పతనం ఏంటంటే కళలు, హస్తకళలు కానివ్వండి, పెయింటింగ్స్ కానివ్వండి. అందుకే ప్రతి ఒక్క రాజు కూడా వాటిని కళాపోషకుడు కళాపోషకుడు అని ఎందుకన్నారంటే అది ఇందుకే. కళాపోషకులు, కళను పోషించే వాళ్ళు, అది భారతదేశం యొక్క గొప్పతనమే, రాజుల యొక్క గొప్పతనమే. వాళ్ళు చేసే విధానం కూడా, అంటే గీసే ఆర్ట్స్ వేసే విధానం కూడా చేతి నుంచి ఆ కలర్స్ కానివ్వండి, అబ్బా చెప్పలేమండి, అది వర్ణనాతీతం, అది ఎక్సలెంట్.
ఇక్కడ నుంచి వన్ బై వన్ వన్ by one మొత్తం వాళ్ళు చేసిన యుద్ధం టైం ఫ్రేమ్స్ చేయించి పెట్టినారు.
Photo photo.